ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రి కాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి ఐదు నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను. సమూయేలు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేస్తే, ఆ దినములలో ఫిలిస్తీయులు యూదా దేశము మీద యుద్ధమునకు సమకూర్చబడ్డారు. సౌలును ఇశ్రాయేలును ఏలా లోయలో దిగి ఫిలిస్తీన్లకెదురుగా యుద్ధ పంక్తులు తీర్చిరి. అప్పుడు గాతువాడైన గొలియాతు ఫిలిస్తీన్ల తరపున ఇశ్రాయేలీల మీద యుద్ధము చేయుటకు నిలిచి ఇట్లు పలికెను, నేను ఇశ్రాయేలీల సైన్యములను తిరస్కరించున్నాను. మీలో ఒకని నియమించిన ఎడల వాడును నేనును పోట్లాడుదుము. నేను అతని చంపిన ఎడల మీరు మాకు దాసులై దాస్యము చేయవలెను. అతడు నన్ను చంపిన ఎడల మేము మీకు దాసులమౌదుమని చెప్పెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాయబడి ఉన్న ప్రకారము సౌలును ఇశ్రాయేలీలందరూ ఆ ఫిలిష్తీని మాట వినినప్పుడు బహుభీతులైరి. ఈ పరిస్థితులలో జీవము కలిగిన దేవుని కొరకు దావీదు ఫిలిస్తీనితో యుద్ధము చేయుటకు ముందుకు వచ్చాడు. దావీదు ఏటి లోయలో నుండి ఐదు నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని వడిసెల చేత పట్టుకొని ఆ ఫిలిష్తీని చేరువకు పోయెను. దావీదు సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట యుద్ధము చేసి ఒక వడిసెల రాయితో ఫిలిష్తీని నుదుట కొట్టగా వాడు బోర్లపడెను. దావీదు రాయి తీసుకొని కొడితే గొలియాతు వెనక్కి పడాలి కాని ముందుకు పడ్డాడు. దేవుడు అక్కడ గొప్ప కార్యము చేశాడు. దేవుడు చేసే కార్యాలు ఈ విధముగానే ఉంటాయి. మన దేవుడు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. ఆయన కార్యాలు మానవ మనసుకు అర్థము కావు. వడిసెల తీసుకొని యుద్ధము చేయవలన్న ఆలోచన దావీదుకు ఎలా వచ్చింది అని ఆలోచన చేసినట్లయితే, ఈ వినూత్నమైన కోణములో దావీదు ఎలా పనిచేశాడు అని ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, దావీదు ఆ గొలియాతు యొక్క కేకలు విని ప్రజలు భయపడడాన్ని చూసి తనకు వచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్నాడు. తాను దేవుని కొరకు పనిచేయాలి అనుకున్నాడు. మన భక్తి జీవితంలో దేవుని కొరకైన ఆలోచన మనకు కలగాలి. దేవుని పని కొరకైన స్థిరమైన నిర్ణయము మనకున్నప్పుడు దృఢమైన ఆలోచన చేస్తాం. దేవుడు దానిని స్థిరపరుస్తాడు. దావీదు బాలుడైనను శూరుడైన గొలియాతుతో యుద్ధము చేయమని తనతో ఎవ్వరూ చెప్పకపోయినప్పటికీ దేవుని కొరకు పనిచేయాలనే ఆలోచన అతనిని దేవుని ప్రజల పక్షమున నిలబడినట్లు చేసింది. ప్రియులారా, డేవిడ్ లివింగ్స్టన్ నేను భారతదేశము వెళ్ళాలి, అది పేద దేశము, అక్కడికి వెళితే చాలా ఆత్మలను పట్టుకోవచ్చు అని ఆలోచిస్తూ ఒక ఆదివారము పరిశుద్ధ దేవాలయమునకు ఆరాధనకు వెళ్ళాడు. ఆ దినం రాబర్ట్ మెఫత్ గారు వాక్యము ప్రకటిస్తూ ప్రపంచంలో ఆఫ్రికాలోని ప్రజల కంటే పేదవారు ఎవరు లేరని చెప్పాడు. రాబర్ట్ మొఫత్ గారు ఆఫ్రికాలోని కేప్ టౌన్ అనే చోట పనిచేసేవాడు. అతనితో మాట్లాడిన తర్వాత డేవిడ్ లివింగ్స్టన్కి అర్థమైంది, దేవుడు తనకు ఆఫ్రికా వెళ్ళడానికి ఒక అవకాశం ఇస్తున్నాడని. వెంటనే డేవిడ్ లివింగ్స్టన్ బయలుదేరి ఆఫ్రికాకు వెళ్ళాడు. రాబర్ట్ మొఫత్ ఒక్కరే తనకు తెలుసు కాబట్టి అక్కడకు వెళ్ళి కొన్ని దినములు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు దేవుని నడిపింపుతో రాబర్ట్ మఫత్ గారి ప్రోత్సాహముతో గుర్రము తుపాకీ తీసుకుని సువార్తకు బయలుదేరాడు. ఆఫ్రికాలో రాబర్ట్ మఫత్ గారు చేసిన దానికంటే డేవిడ్ లివింగ్స్టన్ గారు వంద రెట్లు ఎక్కువ సేవ చేశాడు. డేవిడ్ లివింగ్స్టన్ అంటే సింహం అంటారు. పిరికితనము, అధైర్యపడటము, వెనక్కి పోవడము అతని జీవితంలో లేదు. దేవుని కొరకు పని చేయాలి అని అనుకున్నాడు. ఆ ఆలోచనయే చీకటి ఖండానికి అతనిని వెలుగుగా మార్చింది. ప్రియులారా, దేవుడు అబ్రహాముతో ఇస్సాకును బలి ఇవ్వమని చెప్పాడు గాని కత్తి కట్టెలు తీసుకువెళ్ళమని చెప్పలేదు. అబ్రహాము ఆలోచన చేసి బలికి కావలసిన కట్టెలు, నిప్పు, కత్తి అన్ని సమకూర్చుకున్నాడు. మనమైతే దేవుడు బలివ్వమన్నాడు కానీ కత్తి విషయం చెప్పలేదే అని ఆలోచిస్తాం. ప్రియులారా, దేవుడు చెప్పింది చేయాలనే మనసు ఖచ్చితముగా అబ్రహామునకున్నది గనక బలికి కావలసిన వాటన్నిటినీ ఆయన సమకూర్చుకున్నాడు. ఇస్సాకును బలి ఇవ్వమని దేవుడు చెప్పిన సంగతి తన భార్య అయిన శారాకు కూడా చెప్పలేదు. అంతేగాక తన పనివారిని కూడా కొండ క్రిందనే ఉంచి ఇస్సాకును తీసుకొని మోరియా పర్వతమునకెక్కాడు. దేవుని ఆలోచనతో ఏకీభవించాడు గనక బలి అర్పించి విధేయుడుగాను దేవునికి భయపడిన వానిగాను సాక్ష్యము పొందాడు. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీ ఆత్మీయ జీవితాన్ని ఎలా కట్టుకోవాలో నీవు ఆలోచించుకోవాలి. ఏ విధముగా నడిస్తే దేవుని పనిని ఆయన చెప్పినట్లు చేయగలవో ఆలోచన చేసి నడవవలెను. దావీదుకు రాయి తీసుకొని కొట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది అని మనము గమనిస్తే, దావీదు ఎవరి సహాయము అడగలేదు. తానే గొలియాతును కొట్టాలనే ఆశ దావీదును రాళ్ళు ఏరుకునేలా చేసింది. దేవుని కొరకు ఏదైనా చేయాలనే పరితాపము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీకున్నప్పుడు దేవుడు నీకు క్రొత్త ఆలోచన చెప్పి నూతన ద్వారాలు తెరుస్తాడు. ప్రియులారా, ఎందరో మిషనరీలు వారు దేవుని కొరకు పనిచేయాలనే ఆశ వారిని ఖండములకు, ద్వీపములకు, దేశములకు ఆశీర్వాదకరముగా మార్చింది. William Carey, David Livingstone, Jim Elliot బృందం, సిటీ స్టడ్ వంటి మిషనరీలు అనేకులు వారు దేవుని కొరకు తమ ప్రాణములను కూడా లెక్క చేయక పనిచేశారు. దేవుడు మనకిచ్చిన సహవాసము ప్రపంచమంతటా మిషనరీలను పంపాలని ఆలోచనతో ముందుకు వెళుతుంది. దేవుడు ఖచ్చితముగా సహాయము చేస్తాడు. దావీదుకు సహాయము చేసిన దేవుడు మనకు కూడా సహాయము చేస్తాడు. మనకు ఆలోచనను, అవకాశమును ఇచ్చింది ప్రభువే. పని చేయించేది కూడా ప్రభువే. మనము పని చేయాలనే ఆశతో ముందుకు వెళ్ళినప్పుడు దేవుని కృప మన ముందుండి నడిపిస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు దేవుడు పని చేయుటకు అవకాశమిస్తాడు. నీవు దానిని ఉపయోగించుకొనవలెను. దేవుడు నీకిచ్చే అవకాశాలు నీ మనస్సుకు కష్టముగా ఉంటాయి. అపవాది దానిని మాధుర్యముగా కనిపించనివ్వడు. నిన్ను పాడు చేసేవి రమ్యముగా ఉంటాయి. ఆదాము అవ్వలకి ఆ పండు రమ్యముగా కనిపించింది. దేవుడు ఈ రాత్రి నీకిచ్చిన అవకాశమును నీవు చాలా చక్కగా ఉపయోగించుకొని నీ జీవితంలోని గొలియాతును కొట్టి అతని ఖడ్గముతో తలను తెగవేసి దేవుడు నీ ఎడల ఉద్దేశించిన వాటిని నెరవేర్చుటకు ముందుకు సాగవలెను. డాలు మోయివాడు తనకు ముందుగా నడవగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి అన్న వచనము ప్రకారము, ప్రియులారా, గొలియాతు ముందు ఆయుధాలు మోసేవాడు ఎక్కడికి వెళ్ళాడు? గొలియాతు పడిపోయిన తోడనే ఎటు వెళ్ళాడో తెలియదు. గొలియాతుకు ముందున్న ఆయుధాలు మోయవానికి తగులకుండా గొలియాతుకు ఆ రాయి ఎలా తగిలింది? ఆశ్చర్యకరమైన కార్యాలు చేయగలవాడు మన దేవుడు. అంతకు ముందు దావీదును తన తండ్రి అడవికి గొర్రెలు కాయుటకు పంపించాడు. దావీదు ఎవరికి తెలియని వాడుగా ఉండెను. ఈ యుద్ధమే దావీదును ప్రజలందరికీ పరిచయం చేసింది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నిన్ను దేవుడు ప్రపంచానికి పరిచయము చేయాలనుకుంటాడు. నీవేమో నాకంత విశ్వాసము లేదులే అని అక్కడే ఆగిపోతావు. అపవాది నిన్ను ముందుకు పోనివ్వదు. దేవుడు నీ ద్వారా తన నీతిని ప్రపంచములో స్థాపించగలడు. ప్రభు రాకడ బహు సమీపముగా ఉంది. మనకు సమయము కొంచెమే ఉంది. ఈ సమయము నీ మట్టుకు నీవు, నా మట్టుకు నేను జాగ్రత్తగా ఆలోచన చేసుకుని చేయగలిగితే గొప్ప పనులను చేయగలము. ఆలోచన చేసుకొనకపోతే ఏ పని చేయలేము. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీవు చూస్తుండగానే సమయమంతా ఆవిరైపోతుంది. నేను దేవుని కొరకు ఏదైనా చేయాలనే పరితాపము నీ గుండెల్లో ఉండాలి. దేవుడు మనకిచ్చిన ప్రతి అవకాశమును ఉపయోగించుకొని దావీదు వలె దేవుని పనిని ఘనముగా చేసే అట్టి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, ఈ రాత్రికాల సమయములో మరొక మారు మీ వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచి మాకు మీ కృపను దయచేసిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, మేము మీ దృష్టికి మంచివారుగా ఉండేలా మా మనసులను మార్చండి ప్రభువా. అయ్యా, మనుషులు మెచ్చుకునే రీతిలో కాక మీ మెప్పు పొందే జీవితము కొనసాగించుటకు సహాయము చేయండి తండ్రి. ప్రతి రాత్రి ప్రార్థన వాక్య ధ్యానములో గడుపుతూ వాక్యము ద్వారా మా నడత సరిచేసుకుంటూ మీ వాక్యానుసారము జీవించుట మాకు నేర్పండి తండ్రి. అయ్యా, పొరుగు వారికి మేలు చేస్తూ శత్రువును సైతం ప్రేమించే హృదయం మాలో పుట్టించండి ప్రభువా. అపవాదిని ఎదిరిస్తూ పరిశుద్ధతను కాపాడుకుంటూ మీ వాక్యాన్ని ప్రకటిస్తూ మీ సన్మార్గములో జీవితము కొనసాగించుటకు మాకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, గొలియాతుతో యుద్ధము దావీదుని ప్రపంచానికి ఏ విధముగా పరిచయము చేసిందో మేము కూడా మీ సువార్తను ఆ విధముగా మా ద్వారా పరిచయము చేసేవారిగా మమ్మల్ని మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డకు మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవ, ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి వారు వ్రాయబోయే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి ఆశతో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో కన్నీరు విడుస్తూ మీ సహాయం కొరకు మీ వైపు ఈ రాత్రి చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటిని ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకొని అయ్యా, ఏ ప్రాంతంలోనైతే మీ సువార్త పరిచర్య అందించబడుటలేదో ఆ ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రసవ వేదనతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండి సుఖ ప్రసవమును బిడ్డలకు దయచేసి ఆరోగ్యవంతమైన బిడ్డలను వారికి దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ నమ్మకము విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. ఎక్కడైతే యుద్ధ వాతావరణం నెలకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. అయ్యా, గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మాత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.